మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఈరోజు జూలై 26, 2025న మనం ఒక ప్రత్యేకమైన క్షణాన్ని ఆవిష్కరిస్తున్నాం my dear friends. Yes, ఖచ్చితంగా మనం అనుభవిస్తున్నాం. మిత్రులారా, మనం విశ్వం నుండి అందుతున్న ఒక అద్భుతమైన సందేశం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆ అద్భుతమైన సందేశం ఏమిటి అంటే నమ్మకం my dear friends. నమ్మకాల గురించి, ఆశ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన అంతర్గత అన్వేషణ గురించి ఈరోజు ఈ వీడియోలో మనం 100% తెలుసుకుందాం my dear friends. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మొదటిసారిగా మీరు కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తే ఈ ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, పాజిటివ్గా కామెంట్ కూడా చేయండి my dear friends. Okay, విశ్వం నుండి మనకు ఒక సందేశం, విశ్వం నుండి సందేశం. ఇది కేవలం ఒక భావన, ఇది కేవలం ఒక భావనేనా? విశ్వం సందేశం అనగానే కొంతమందికి అదొక ఆధ్యాత్మిక భావనగా లేదా కేవలం కల్పనగా అనిపించవచ్చు. కానీ నిజానికి my dear friends, విశ్వం నిరంతరం మనతో సంభాషిస్తూనే ఉంటుంది. విశ్వం నిరంతరం మనతో సంభాషిస్తూనే ఉంటుంది. అది మనం గమనించే సూర్యోదయం కావచ్చు, రాత్రిపూట మెరిసే నక్షత్రాలు కావచ్చు, లేదా ఒక అద్భుతమైన యాదృచ్ఛిక సంఘటన కావచ్చు. ఈ ప్రతి క్షణం విశ్వం మనకు ఏదో ఒక సందేశాన్ని పంపుతుంది my dear friends. అది మన అంతరంగంలో ఉన్న శక్తిని, మన చుట్టూ ఉన్న అనంతమైన అవకాశాలను గుర్తు చేస్తుందండి. ఎస్ my dear friends, మన అంతరంగంలో ఉన్న శక్తిని, మన చుట్టూ ఉన్న అనంతమైన అవకాశాన్ని గుర్తు చేస్తుంది. మనము ఈ సందేశాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, దానిని మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి అనే దానిపై ఒకసారి దృష్టి సారిద్దాం. అప్పుడే మనం ఈ నమ్మకం అనే దాని మీద మనం ఫోకస్ చేయగలుగుతాం my dear friends. నమ్మకం మనల్ని ముందుకు నడిపే ఒక అద్భుతమైన శక్తి అండి. ఎస్ my dear friends, మీకు నమ్మకం లేకపోతే మీరు గడ్డి పోచను కూడా ఎత్తలేరండి. నమ్మకం ఉంటే కొండలను కూడా పిండి చేసే అంత శక్తి మనలో ఉంటుందనేది 100% నిజం my dear friends. విశ్వం పంపే సందేశాలను అర్థం చేసుకోవడానికి నమ్మకం అనేది అత్యంత కీలకం my dear friends. విశ్వం పంపే సందేశాలను అర్థం చేసుకోవడానికి నమ్మకం అనేది అత్యంత కీలకం my dear friends. దేనిపై నమ్మకం ఉంచాలి అంటే ముందుగా మీపై మీరు నమ్మకం ఉంచాలండి. మనపై మనమే నమ్మకం ఉంచుకోవాలి. ఓకే, మీ యొక్క శక్తి సామర్థ్యాలపై, మీ కలలను నెరవేర్చుకునే శక్తిపై మీకు నమ్మకం ఉండాలి. ఎస్, మీరు అనుకున్నది సాధించగలరని మీరు విశ్వసించాలి. జీవితం ఎల్లప్పుడూ మనకు సానుకూలంగా ఉండకపోవచ్చు, సవాళ్ళు ఎదురవ్వచ్చు. కానీ ఈ ప్రయాణం మనకు నేర్పే పాఠాలపై మనం ఎదుగుతున్నామని దానిపై నమ్మకం ఉంచాలి my dear friends. ప్రతి అనుభవం ఒక అవకాశం అని నమ్మాలి. ఏదో ఒక శక్తి మనల్ని నడిపిస్తుందని, సరైన సమయంలో సరైన మార్గాన్ని చూపిస్తుందని నమ్మాలి. మీరు అడిగిన దానికి విశ్వం ప్రతిస్పందిస్తుందని నమ్మాలి my dear friends. మీరు ఎంత ఎక్కువగా నమ్ముతారో అంత ఎక్కువగా మీరు విశ్వం పంపే సానుకూల సంకేతాలను స్వీకరిస్తారని గుర్తుపెట్టుకోండి.
My dear friends, చీకటిలో ఒక వెలుగు కిరణం, చీకటిలో ఒక వెలుగు కిరణం కూడా మనకు నమ్మకంతో పాటు ఆశను కూడా ఇస్తుంది, చూపెడుతుంది. ఇది చాలా ముఖ్యం కూడా. ఆశ అనేది ఒక కాంతి పుంజం లాంటిది my dear friends. అది మనల్ని నిరాశ నుండి బయటపడేస్తుంది. కష్టాల్లో ఉన్నప్పుడు అన్నీ సరి అవుతాయి అని నమ్మకం కలిగిస్తుంది. అది ఎప్పుడు కలిగిస్తుందంటే మనం నమ్మినప్పుడు మాత్రమే. ఎస్, అది ఎలా నమ్మాలి అంటే ఖచ్చితంగా నేను దీనిని అధిగమించగలను అనే ఒక భావన కలిగేలా చేస్తుంది విశ్వం. విశ్వం మనకు పంపే సందేశాల్లో ఒక ఆశ ఒక భాగం my dear friends. మనకు కష్టం వచ్చినప్పుడు మనం ఒంటరి కాదని, మన పక్కన ఒక అదృశ్య శక్తి ఉందని గుర్తు చేసే సందేశమే ఈ ఆశ my dear friends. నమ్మండి. ఓకే, మీ యొక్క కలలు, మీ యొక్క ఆశలను తిరిగి వెలిగించుకోండి, మీ హృదయాలలో నిలుపుకోండి, నింపుకోండి. ఖచ్చితంగా నేను ఇది సాధించగలను నమ్మండి. మీరు నెరవేర్చాలనుకున్న కలల గురించి ఆలోచించండి. అవి ఎంత పెద్దవిగా ఉన్నా, ఎంత కష్టంగా ఉన్నా పర్వాలేదండి. వాటిని చేరుకోవడానికి మీరు ప్రయత్నించగలరని నమ్మండి. అన్వేషణ ప్రారంభించండి ఫ్రెండ్స్. నిరంతర ప్రయాణం, విశ్వ సందేశాన్ని అర్థం చేసుకోవడం అనేది ఒక నిరంతర అన్వేషణ my dear friends. Yes, నిరంతర ప్రయాణమే మనము విశ్వాన్ని అర్థం చేసుకోవడం ఒక అన్వేషణ లాంటిది my dear friends. అది మనల్ని అంతర్గతంగా మనల్ని మనం అర్థం చేసుకోవడం లాంటిది my dear friends. అక్కడి నుంచే మొదలవుతుంది. మన యొక్క బలాలు, బలహీనతలను తెలుసుకోవడం కూడా ఒక నిజమైన ఉద్దేశాన్ని కనుగొనడం అనేది ఈ అన్వేషణలో భాగం my dear friends. ఖచ్చితంగా మనం నిరంతరం నేర్చుకుంటూ ఎదుగుతూ ఉంటాం. కొన్నిసార్లు మనం దారి తప్పినట్లు మనకు అనిపించవచ్చు, కానీ ప్రతి మలుపు ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త అవకాశాన్ని అందిస్తుంది. విశ్వం మనకు పంపే సందేశాలు తరచుగా ఈ అన్వేషణలో మనకు దారి చూపిస్తాయి my dear friends. ఒక కొత్త ఆలోచన, ఒక ఊహించని పరిచయం, లేదా ఒక పుస్తకంలో ఒక వాక్యం, ఇవన్నీ మన ప్రయాణంలో మార్గదర్శకాలుగా మారవచ్చు. ఈరోజు ఈ సందేశం ఇప్పుడు మనం ఏం చేయాలి అనే ఒక నమ్మకాన్ని మనకు కలిగిస్తుందండి. ఒక ఆలోచనని రేకెత్తిస్తుంది. మనకు ఒక మంచి ఆలోచన కల్పించవచ్చు. మనం విశ్వాన్ని పంపే ఈ అద్భుతమైన సందేశం గురించి మనం ఆలోచిద్దాం. ఇప్పుడు మనం దీన్ని ఎలా ఆచరణలో పెట్టాలని కూడా తెలుసుకుందాం. గమనించండి, మీ చుట్టూ జరుగుతున్న వాటిని నిశ్చితంగా గమనించండి. మీ అంతరాత్మ చెప్పే మాటల్ని వినండి, నమ్మండి, ప్రశ్నించండి. మీ జీవితంలో ఏమి జరుగుతుంది, దీని వెనుక ఉన్న కారణం ఏంటి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ప్రయత్నించండి. మీ కలలను నెరవేర్చుకోవడానికి చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి. ఒక్క అడుగు వేసినా అది ఒక పెద్ద మార్పుకు నాంది పలుకుతుందని నమ్మండి, విశ్వసించండి my dear friends. కృతజ్ఞతతో ఉండండి. మీరు అందుకున్న ప్రతి దానికి, అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, ఖచ్చితంగా కృతజ్ఞతతో ఉండండి. కృతజ్ఞతా భావము సానుకూల శక్తిని ఆకర్షిస్తుందండి. అంటే పాజిటివ్ ఆలోచనలు మనల్ని చేయడానికి ఆకర్షిస్తుంది. నమ్మండి my dear friends. మిత్రులారా, విశ్వం మనతో నిరంతరం సంభాషిస్తూనే ఉంటుంది. విశ్వం మనతో నిరంతరం సంభాషిస్తూనే ఉంటుంది. అది మనకు నమ్మకాన్ని, ఆశను మరియు నిరంతర అన్వేషణను గుర్తు చేస్తుందండి. మీపై మీరు నమ్మకం ఉంచండి, మీ కలలను వెంబడించండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలరని నమ్మండి. మీపై మీరు నమ్మకం పెట్టుకోండి. విశ్వం మీకు తోడుగా ఉంటుందని నమ్మండి. My dear friends, ఈ సందేశం మీలో ఒక కొత్త ఆలోచనను, ఒక కొత్త శక్తిని నింపిందని ఆశిస్తున్నాను, విశ్వసిస్తున్నాను. అలాగే my dear friends, మీరు ఈ సందేశాన్ని జీవితంలో అన్వయించుకోండి. అప్పుడే నమ్మకం అనే ఆలోచనను, ఒక బలాన్ని మీలో నిలుపుకోగలుగుతారు. అలాగే my dear friends, మీకు ఒక ప్రశ్న. ఆ ప్రశ్న ఏమిటంటే, ఒక వ్యక్తి విచారంగాను మరో వ్యక్తి ఆనందంగాను ఎందువల్ల ఉంటారు? ఎందువల్ల ఒక వ్యక్తి సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉంటే మరో వ్యక్తి పేదరికంతో దుఃఖభరితంగా ఉండవలసి వస్తుంది? ఎప్పుడైనా మీరు గమనించారా? ఎందువల్ల ఒక వ్యక్తి ఎప్పుడు భయం భయంగాను ఆందోళనగాను ఉంటే మరో వ్యక్తి పూర్తి నమ్మకంతో ఆత్మవిశ్వాసంతో ఎందుకు ఉంటాడు? ఒక వ్యక్తి ఎందువల్ల అందమైన విలాసవంతమైన ఇంటిని కలిగి ఉంటే మరో వ్యక్తి ఒక పూరి గుడిసెలో చాలీ చాలని సంపాదనతో ఎందుకు ఉండవలసి వస్తుంది? ఎప్పుడైనా మీరు గమనించారా my dear friends? ఇదంతా కూడా అతని నమ్మకంలో ఉన్న శక్తి అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఒక వ్యక్తి జీవితంలో గొప్ప విజయాన్ని చవిచూస్తాడు, మరో వ్యక్తి దయనీయంగా అపజయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందువల్ల? ఒక వ్యక్తి విశిష్టమైన వక్తగా రాణించి విశేషంగా ప్రజాదరణ చూరగొంటే మరో వ్యక్తి ఎందువల్ల మధ్యరకం మనుషుల ఆ ప్రజాభిమానం లేకుండా ఉండవలసి వస్తుంది? ఒక వ్యక్తి పనిలో కానీ వృత్తిలో కానీ మేధావిగా రాణిస్తే మరో వ్యక్తి జీవితాంతం బండచాకరి చేస్తూ ప్రయోజనం లేకుండా ఏమీ సాధించకుండా ఎందుకు నలిగిపోవాల్సి వస్తుంది? ఒక వ్యక్తికి ఎంతకీ నయం కాదనుకున్న జబ్బు నయమైతే మరొకరికి ఎందుకు నయం కాదు? My dear friends, ఎంతోమంది మంచివారు, దయగల ధార్మికులు గల ఈ దేశంలో శారీరకంగా మానసికంగా ఎందుకు బాధపడవలసి వస్తుంది? ఎంతమంది అవినీతి పరులు, ధార్మిక గుణం లేని వారు సైతం జీవితంలో విజయం సాధించి అభివృద్ధి చెంది చక్కని ఆరోగ్యంతో ఎందువల్ల ఉండగలుగుతున్నారు? ఒక వ్యక్తి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే మరో వ్యక్తి బాధలు పడుతూ నిరాశ నిస్పృహలతో ఎందుకు ఉండవలసి వస్తుంది? My dear friends, ఇదంతా కూడా మన అసంకల్పిత స్థితిలో కానీ మన మనసులో ప్రశ్నలకు కానీ సమాధానం ఉంటుంది. My dear friends, ఖచ్చితంగా మీరు ఆలోచించండి, ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది. My dear friends, ఇదంతా కూడా మన నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు చాలామంది అనుకునేలా కాకుండా ఒక వ్యక్తి ప్రార్థనకు సమాధానంగా లభించేది అంటే మీ యొక్క భగవంతుని మీరు నమ్ముతారో, ప్రార్థన చేస్తారో దానికి సమాధానంగా లభించేది అతను నమ్మిన విషయమే కానే కాదని మీరు అనుకుంటారా? ఒక వ్యక్తి తాలూకు మానసిక సుప్త చేతనవస్థ అతని ఊహలకి, ఆలోచనలకి స్పందించినప్పుడే ప్రార్థనలకు సమాధానం లభ్యమవుతుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్రపంచంలోని అన్ని మతాల్లోనూ రహస్యంగా కొనసాగుతున్న సూత్రం ఈ నమ్మకానికి సంబంధించినదే my dear friends. శాసనమే వాటి మనోతత్వ సత్యం వెనుక దాగి ఉన్న కారణం ఇదే my dear friends. Okay, అలాగే బౌద్ధులు, క్రైస్తవులు, మహమ్మదీయులు, యూదులు వాళ్లకున్న మతపరమైన నమ్మకాల్లో ఎన్నో తేడాలు ఉన్నాయి my dear friends. వాళ్ళ ప్రార్థనలకు సమాధానాలు లభించవచ్చు. ఇది ఎలా సాధ్యమని మీరు అనుకోవచ్చు. దీనికి సమాధానం ఒకటే, నమ్మకం. అదో ప్రత్యేకమైన మత విశ్వాసమనో మతమనో అనుబంధమనో ఆచార వ్యవహారమనో కాదు my dear friend. ధార్మిక కర్మకాండ అనో, సూత్రమనో, బహిరంగ ధ్యాన రూపమనో, తంత్రశక్తి అనో, బలిదానమనో లేదా మొక్కుబడి అనో కాదు my dear friends. దానికి ఏకైక కారణం ఏమిటంటే నమ్మకం. ఎస్ my dear friends, నమ్మకం. ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయండి. ఖచ్చితంగా మానసికపరమైన అంగీకారం దేనికైతే ప్రార్థించారో అది గ్రహించడం ఖచ్చితంగా జరుగుతుంది my dear friend అని గుర్తించాలండి. ఖచ్చితంగా జరుగుతుంది అని గుర్తించబడినప్పుడే మనం యొక్క ఈ నమ్మకం మీద మనం విశ్వాసం ఏర్పరచుకుంటాం my dear friends. నమ్మకం అనే నియమమే జీవితానికి నియమం my dear friends. నమ్మకం అనే నియమమే జీవితానికి నియమం. నమ్మకాన్ని సంక్లిప్తంగా చెప్పాలి అంటే అది మన మనసులోని భావన my dear friends. నమ్మకాన్ని సంక్లిప్తంగా చెప్పాలి అంటే అది మన మనసులోని ఒక భావన my dear friends. ఒక వ్యక్తి ఆలోచనలు, అనుభూతులు, నమ్మకాలను బట్టి ఆ వ్యక్తి మానసిక, శారీరక స్థితి, పరిస్థితులు ఉంటాయండి. మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే అవగాహన ఆధారంగా ఉండే మెలకువలు, విధానాలు ఏం చేస్తాయంటే జీవితంలోని అన్ని మంచి విషయాలతో మీ సుప్తచేతన మూర్తి భవించడానికి సహాయపడతాయని గుర్తుపెట్టుకుని my dear friends. మీ సుప్తచేతన అవస్థ మూర్తి భవించడానికి సహాయపడతాయి. మీ హృదయంలోని మీ కోరిక ఏమిటో తెలుసుకోండి my dear friend. మీ హృదయంలోని మీ కోరిక ఏమిటో తెలుసుకోవడమే మీ యొక్క భగవంతుని ప్రార్థిస్తారు కదా, దానికి సమాధానం అన్నది ప్రధాన అంశం my dear friends. మీ యొక్క కోరికే ప్రార్థన అనేది నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది. మీ యొక్క కోరిక మీ నమ్మకం మీదనే మీ ప్రార్థన ఆధారపడి ఉంటుంది my dear friend. ప్రతి వ్యక్తి ఆరోగ్యం, సంతోషం, భద్రత, మనశ్శాంతి, వాస్తవ వ్యక్తీకరణను కోరుకుంటారు. కానీ మనలో ఎంతమంది ఈ లక్ష్యాలన్నింటినీ సాధించగలిగారు? ఈ మధ్య ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ నాతో ఒక అంశాన్ని ఒప్పుకుంటూ ఇలా అన్నాడు. ఈ మధ్య ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆలోచన విధానాన్ని మార్చుకొని భావోద్రేక జీవిత గమనాన్ని మరోవైపుగా మళ్లించగలిగితే హృదయ పరిస్థితి మెరుగవుతుందని తెలుసు అని చెప్పాడు. సమస్య ఏమిటంటే అందుకు కావలసిన మెలకువలు, ప్రక్రియ, అనుసరించవలసిన విధానం చాలామంది దగ్గర ఉండవు, లేవు కూడా. ఎందుకు అంటే వారి యొక్క మానసిక సమస్యలపై ముందుకి వెనక్కి ఊగిసలాడుతూ ఉంటారు. అలాగా వాళ్ళ యొక్క మానసిక సమస్యలు ఉంటాయి my dear friends. అయితే మనకు ఈ మానసిక సుప్త వ్యవస్థను డెవలప్ చేసుకోవాలి అంటే, ఈ మానసిక సుప్త వ్యవస్థను డెవలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏంటంటే my dear friends, నమ్మకం. My dear friends, నమ్మకంతో మనం ఏదైనా సాధించవచ్చండి. దానికి ఏకైక మార్గం ధ్యానం. నిన్న చెప్పాను my dear friends, నిన్నటి వీడియోలో మీకు దొరుకుతుంది ధ్యానం. ఓకే, ఖచ్చితంగా మీరు ధ్యానం చేసినప్పుడు, మీరు మీ మైండ్ సరిగా ఉపయోగించుకున్నప్పుడు నమ్మకం అనే ఆయుధాన్ని మీరు మీ హృదయంలో డెవలప్ చేసుకుంటే, దాన్ని కనుక మీరు అవలంబించుకుంటే, మీ హృదయంలో మీ యొక్క మనసులో అవలంబించుకుంటే ఖచ్చితంగా మీరు చేసే పనిలో నమ్మకం అనేది ఏర్పడుతుంది my dear friends. నమ్మకమే మీరు సాధించే ఏదైనా కూడా, సాధించాలనుకున్న ఏదైనా కూడా నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. నమ్మకం లేకపోతే ఏమీ సాధించలేమండి. ప్రతిదీ కూడా నమ్మాలండి. ఎస్ my dear friends, మీరు విజయం సాధించగలరని నమ్మాలి my dear friends. మీరు సవాళ్ళను అధిగమించగలరని నమ్మాలి my dear friends. మీరు అందంగా ఆనందంగా ఉండడానికి అర్హులను నమ్మండి my dear friends. మీరు అందంగా ఆనందంగా ఉండడానికి అర్హులను నమ్మండి. మీ నమ్మకాలే మీ ప్రయాణానికి పునాదులు my dear friends. Yes, మీ యొక్క నమ్మకాలే మీ ప్రయాణానికి పునాదులను తెలుసుకోండి. మీరు ఒక చిన్న అడుగుతో ప్రారంభించండి. నమ్మకం అనేది ఎలా అలవర్చుకోవాలనేది చిన్న చిన్నగా ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఆ నమ్మకం మీద, ఆశ మీద మీకు ఒక గ్రిప్ దొరుకుతుంది. మీరు దాని గురించి, మీ జీవితం గురించి సానుకూలంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. మీ జీవితం ఎలా ఉండాలి, ఎలా మీరు ముందుకెళ్ళాలి, ఎలా మీరు సక్సెస్ కావాలి అనే దాని గురించి మీరు ఆలోచించండి. దానిని ప్రతి సవాలుని ఒక అవకాశంగా చూడండి. మీలో వచ్చే ప్రతి సవాల్ని, ప్రతి కష్టాన్ని కూడా మీరు ఒక అవకాశంగా చూడండి. ప్రతి వైఫల్యాన్ని కూడా ఒక పాఠంగా స్వీకరించండి. My dear friends, గుర్తుపెట్టుకోండి, మీలో ఒక అపారమైన శక్తి ఉంది. ఆ శక్తి మీ ఆలోచన విధానంలోనే ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క ఆలోచన విధానంలోంచలే ఈ నమ్మకం అనేది పుడుతుంది my dear friends. Okay, మీరు కూడా ప్రతి దాన్ని నమ్మి నమ్మకంతో ఇది నేను సాధించగలననే అపారమైన శక్తిని మీరు మీ మనసులోకి, మీ యొక్క జీవితంలోకి ఆస్వాదించి ఆ విశ్వం యొక్క శక్తిని మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఈ నమ్మకం అనే విషయాన్ని మీరు డెవలప్ చేసుకొని మీరు కూడా మీరు అనుకున్నది ప్రతిదీ సాధించాలని కోరుకుంటున్నాను my dear friends. అలాగే ఈ వీడియో మీకు నమ్మకం మీద ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి ఇన్ఫర్మేషను మీరు ఇచ్చింది అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక మంచి కామెంట్ చేయండి. ఎలా కామెంట్ చేస్తారు అంటే, my dear friends, నేను నమ్మకంతో ఉన్నాను, విశ్వం నాకు ఇస్తుందని పూర్తి నమ్మకం నా మీద ఉంది, నేను ప్రతిదీ కూడా నమ్మకంతో నమ్ముతున్నాను అని మంచి కామెంట్ చేయండి. ఓకే, అలాగే వీడియోని షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి షేర్ చేయండి my dear friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.